ఇండియా నుండి పార్సిల్ రావడం ఆగిపోయినా అమెరికాలో ఉన్న సిస్టర్ నుండి ఎన్ని రకాల ఐటమ్స్ వచ్చాయైతే ఒకసారి చూడండి.
అసలే లడ్డూలా తయారవుతున్నాను, ఇంకా నెయ్యి వేసి జీడిపప్పులు వేసి ఇంత ఎమ్మీగా పంపిస్తే ఇంకా అసలు ఎలా తగ్గుతాను. ఈ జొన్న లడ్డూల్లో కొబ్బరి పీసులు, జీడిపప్పు చాలా సన్నగా తరిగి ఒక్కొక్క లడ్డూలో చాలా పీసెస్ తగిలేలాగైతే అక్క తయారు చేసింది. అసలు సూపర్ ఎమ్మీగా ఉంది. సో వాటి దగ్గరలో ఉంటేనే ఆ స్మెల్ కూడా అదిరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి రవ్వ లడ్డూలు. వీటిని కొంచెం డిఫరెంట్గా తయారు చేసింది అనమాట. లైట్గా పాలల్లో రవ్వని ఉడకబెట్టి చేసింది. డిఫరెంట్ టేస్ట్ వచ్చింది. ఎప్పుడు రొటీన్గా రవ్వ తగులుతూ కన్నా అది చాలా బాగుంది. నెక్స్ట్ ఇది స్వీట్ బూందీ లడ్డు. మామూలు బూందీ చేయడమే కష్టం అనిపిస్తుంది నాకు. మళ్ళీ వాటిలో రెండు రకాల ఐటమ్స్ అయితే చేసింది, ఒకటి స్వీటు, ఒకటి హాటు. ఉన్న చాలా తక్కువ టైంలోనే ఇన్ని రకాల ఐటమ్స్ ఎలా చేసిందో నాకైతే అర్థం అవ్వలేదు. ఆ ఓపికకి మెచ్చుకోవాలి. అంతకన్నా ఎక్కువగా నా మీద ఉన్న ప్రేమతో ఇన్ని రకాల ఐటమ్స్ చేయడం, అవి అంత ఎమ్మీగా రావడం అసలు నిజంగా సూపరు. అవన్నీ ఒక ఎత్తు అయితే కజ్జికాయలు వాటిని చేయాలంటే చిన్న విషయం అయితే కాదు, అన్నీ పర్ఫెక్ట్ రావాలి. ఆయిల్లో ఏదైనా బ్రేక్ అయింది అంటే మాత్రం మొత్తం పాడైపోతుంది. ఇంకా ఉప్పు మిరపకాయలు, మా సిస్టర్ రీసెంట్గా ఇండియా వెళ్ళారనమాట. మా అమ్మ కేంద్రం పాల అంటే ఆ మజ్జిగలో ఉప్పు మిరపకాయల్ని నానబెట్టేసేసి అవి ఎండబెడతారు కదా, అవి సూపర్ టేస్ట్ వచ్చాయి. అందుకని చెప్పేసి నాకు షేర్ చేయాలి అని చెప్పి బావతో అయితే పంపించారు. ఇంకా కారపు చెక్కలు, కారపు బూంది, ఇంకా టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి Flaxseed కారప్పొడి అనమాట. అంటే అవిసె గింజలతో, అంటే ఆల్మోస్ట్ అన్నీ కూడా చాలా హెల్తీగా ప్రిఫర్ చేస్తారనమాట. ఇంకా అదైతే మంచిగా ఎల్లిపాయి, ధనియాలు అన్నీ ఫ్రై చేసి అసలు ఆ స్మెల్ అయితే సూపర్గా ఉంది. ఇంకా రీసెంట్గా అయితే ఇండియా వెళ్ళొచ్చారు అని చెప్పాను కదా, అక్క ఇండియా వెళ్ళినప్పుడు చేసిన షాపింగ్ మొత్తం ఇవన్నీ కూడా నాకు పంపించింది. నార్మల్గానే నా దగ్గర చాలా కలెక్షన్ ఉంది, ఒక్క ఐటెం కూడా తను పంపిస్తున్నట్టుగా నాకు తెలియదు. ముందుగా నా దగ్గరికి వస్తారన్న ప్లాన్ లేదు, అయినా కానీ ఇన్ని ఐటమ్స్ చేయడం, అలాగే వీటన్నిటిని నాకు పంపించడం నాకైతే చాలా హ్యాపీగా ఉంది. రియల్లీ నేనైతే చాలా లక్కీ. వీటన్నిటికన్నా ముఖ్యంగా టమాటా పచ్చడి చేసి పంపించారు. అస్సలు అది ఎంత బాగుందో. ఎప్పుడు ఇవన్నీ రెగ్యులర్గా చేయరు, కానీ కొన్ని నేర్చుకొని అన్నీ చూసి నా కోసం అయితే చేసి త్రీ డేస్లో పంపించారు. అది కూడా ముందు నుంచి ప్లాన్ లేకుండా ఓన్లీ త్రీ డేస్లోనే. You are really great అక్క.